మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. Sankranti పండుగ వస్తుందంటే ఊరు వాడ కోలాహలం అంతా ఇంత కాదు. భోగి మంటలు, పిండి వంటలు, రంగవల్లులతో పాటు ధనుర్మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా హరినామ సంకీర్తనలతో రామదాసులు తిరుగుతూ ఉంటారు, హరిదాసులు తిరుగుతూ ఉంటారు, అలాగే గంగిరెద్దులను ఆడిస్తూ ఇంటింటికి వెళుతూ ఉంటారు. అయితే గంగిరెద్దులను ఆడించే వీరి జీవన విధానం ఏ విధంగా ఉంది? గతంతో పోలిస్తే సంక్రాంతి పండుగకు గంగిరెద్దులకు ఎటువంటి ఆదరణ ఉండేది, ఇప్పుడు ఏ విధంగా ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్తే అండి. ఏంటి ఎప్పటి నుంచి ఇలా గంగిరెద్దులను ఆడిస్తూ తిరుగుతూ ఉన్నారు? అంటే మీ చిన్నప్పటి నుంచి ఇదే వృత్తిని కొనసాగిస్తున్నారా?
ఇదే వృత్తి అండి మాకు చిన్నప్పటి నుంచి కూడా ఇదే వృత్తి అంటే మా బాబులు ఉన్న కాడి నుంచి, తాతలు ఉన్న కాడి నుంచి, ముత్తాతలు ఉన్న కాడి నుంచి మా తాతలు ఎలాగో బతికేవారు. మా తాతలు కూడా అందరూ, మా బాబులు గట్రా అందరూ చనిపోయినా మాకు అదే ఇజ్జిని బట్టి మా తాతలు అందరూ కూడా మాకు ఇజ్జి మప్పారండి. ఇదే ఇజ్జి మప్పారు. మేము కూడా బతకడానికి కూడా కష్టంగా ఉంటుందండి. మేము చెట్ల కింద పుట్ల కింద ఉంటాం బాబా.
అంటే ఈ ధనుర్మాసం నెలంతా కూడా మీరు గంగిరెద్దుని పట్టుకుని ఊరూరా ఇంటింటికి తిరుగుతూ ఉంటారు కదండి. ధనుర్మాసంలో ఆదరణ ఏ విధంగా ఉంటుంది? సాధారణ సమయాల్లో ఏం చేస్తారు?
మేము సంక్రాంతి నెలలో బాబా ఈ గంగిరెద్దునట్టుకొని తిరుగుతామండి. ఏంటంటే ఇంతకన్నా ఏదో ఇంత క్రితం ఉన్నట్టుగా ఇప్పుడు లేదండి. ఏదో ఆ ఇచ్చిన కాడికి తోసుకొని కట్టుకొని వెళ్ళిపోతున్నామండి. అయినా మాకు ఏమీ సరిపోతలేదండి. మా బిడ్డలు మా పిల్లలు పిల్లలు కూడా పట్టుకొని బతుకుతాం కూడా కష్టంగా ఉందండి. అయినా కానీ మేము నడుచుకుంటా వెళ్ళి ఆ గంగిరెద్దునట్టుకొని ఏదో రూపాయి ఇచ్చినా అర్ధ రూపాయి ఇచ్చినా అయ్యే పట్టుకొని వెళ్ళి అయ్యే ఇచ్చుకుంటున్నాం తప్ప మళ్ళీ ఏమి ఇచ్చుకోవట్లేదండి. గంగిరెద్దునట్టుకొని సంక్రాంతికి గుమ్మాలోకి వెళ్తే ఏదో ఆ తీసిన ఆడు తోసిన కాడికి ఏదో చారడు బియ్యం ఇచ్చి ఏదో ఒక బట్ట ఇచ్చి అలాగే వెళ్తున్నా ఉంటున్నామండి సంక్రాంతి నెల. అయినా మాకు ఏమో బతనడానికి కూడా మాకు సరిపోతలేదండి. ఏదో కాళ్ళు తీసుకుంటా అలాగే వెళ్తున్నాం బాబాయ్. అలాగే ఏదో పూర్వం ఇచ్చి పోకుంటాను మా తాతలు ఉన్న కాడి తండ్రులు ఉన్న కాడి నుంచి ఇలాగే అట్టుకొని తిరగాలండి. మాకు ఏం పనులు ఉండవండి, ఏమి ఉండవు. మా గంగిరెద్దునట్టుకొని తిరుగుతామండి.
మీ పిల్లలు ఏం చేస్తారండి? మీకు అంటే ఈ వృత్తిని మీ పిల్లల తరం కూడా కొనసాగిస్తుందా?
మా పిల్లల తరం కూడా మాకు ఈ వృత్తి కొనసాగుతుందండి. ఏదో ఆ పిల్లల మట్టుకి ఏదో చదువుకొని ఒకటో రెండో మూడో చదువుకొని ఏదో ఆ పిల్లల మట్టుకి ఏదో ఆ మేము చనిపోయినప్పటికైనా ఆ పిల్ల ఎలా బతుకుతారో మాకు ఏమి ఉండదండి. ఏదో వాళ్ళ కట్టల వల్ల ఏదో బతుకుతారేమో, అదంతా దేవుడి చిత్తం అండి. ఇప్పుడు మట్టుకి ఆ పిల్లల్ని అలా పూజించుకుంటా ఉన్నామండి. ఆ గంగిరెద్దు వల్లే మేము ఎలాగా జీవిస్తున్నామా.
దానికి ట్రైనింగ్ ఎలా ఇస్తారండి?
దాని స్టైల్ ఏంటంటే పూర్వం కాడ నుంచి మా బాబులు ఉన్న కాడ నుంచి అందరూ ఉన్న కాడ నుంచి ఓ గురువు గారు ఉండేవారండి, జంగారెడ్డిగూడెం. ఆ గురువు గారు చెప్పినట్టుగా మేము అది నేర్చుకొని ఆ గంగిరెద్దుకి ఇంటికాడ ఉన్నప్పుడు అలాగే ఒక రోజుకి ఒక రోజుకి పడుకోమంటే పడుకుంటాం, దండం పెట్టమంటే దండం పెడతాం, అబ్బాయి బుర్ర రూపమంటే బుర్ర రూపుతాం.
అలాగే మేము విద్య నేర్పుతామండి. దానికి ఆ విద్య నేర్పిన కాడి నుంచి గుమ్మాలోకి వెళ్ళిన కాడి నుంచి అదే విధంగా మేము ఆడిస్తూ ఉంటామండి.
ఇప్పుడు కాలం మారిపోయిందండి. ఒకప్పుడు పండుగలకి ఇప్పుడున్న పండుగలకి ఎక్కడ సంబంధం కూడా లేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఒకప్పుడు పండగ వస్తుందంటే నెల రోజుల ముందు నుంచే ఇల్లు శుభ్రాలతో పాటు పిండి వంటల తయారీ ఉండేది. ఇప్పుడు ఏంటంటే రెడీమేడ్ గా కొనుక్కొని తెచ్చుకోవడం అంత ఈజీ అయిపోయింది. సో మీరు కూడా చిన్నప్పుడు ఒక రకమైన సంక్రాంతి చూసి ఉండొచ్చు, ఇప్పుడు వేరే సంక్రాంతిని చూస్తున్నారు.
అంతేనండి.
దానికి దీనికి ఎటువంటి తేడా ఎక్కువగా చూసారు?
చిన్నప్పుడు ఉన్న సంక్రాంతి అంటే అండి, ఇల్లు దులుపుకొని ఇల్లు కడుక్కొని పైన దులుపుకొని ఆ సంక్రాంతికి అందరూ చుట్టాలు విట్టాలు అందరూ కూడా పిండి వంటలతోని ఏదో పిండి వంటలతోని చేసుకునేవారండి. కొత్త బట్టలతోని కూడా చేసుకునేవారండి. ఇప్పుడు ఆ విధానం ఏమీ లేదండి, అంతా రెడీమేడ్లో ఉన్నదండి. ఏదో కొట్టులోకి వెళ్తాం, చీటు తయారు చే చీటు పురమాయించేసుకొని ఏదో పొంగడాలను లేకపోతే ఈ పోకుండలను చీటు పురమాయించేసుకుంటున్నారండి. ఇంతకితం సంక్రాంతి ఒకలా, ఇప్పుడేమో రెడీమేడ్ సంక్రాంతిలో ఉన్నదండి, రెడీమేడ్లో ఉన్నదండి. అదంతా కూడా మేము కూడా గుమ్మాలోకి వెళ్ళిన కానించి మాకు కూడా ఏమీ పెడతలేదండి, ఏమీ పెడతలేదండి. ఇంతకితం అంటే పిండి వంటలతోని బట్టలతోని బియ్యంతోని గట్రా ఇచ్చేవారండి ఇంతకితం. ఇప్పుడు పిండి వంటలు లేవండి, ఏమీ లేవు. ఇంతకితం ఒకలా ఉన్నదండి, ఇప్పుడు సంక్రాంతి ఒకలా ఉంటుందండి.
మీరు ఆ ఒకప్పుడు సంక్రాంతికి ఇప్పటికి తేడా ఏం చూస్తున్నారు? అంటే మీరు కూడా ఇదే వృత్తిని కొనసాగిస్తూ ఉన్నారు కదా, ఎప్పటి నుంచి వృత్తిని కొనసాగిస్తున్నారు?
నాది మయ్యాన్ని వస్తాను మా తాతయ్య.
అంటే ఏం చూస్తున్నారు ఇప్పుడు? రోజంతా కూడా మీరు కాళ్ళు అరిగేలా తిరుగుతూనే ఉంటారు, ఈ ధనుర్మాసం నెలంతా కూడా తిరుగుతూ ఉంటారు కదా, ఎటువంటి తేడా చూస్తున్నారు? అంటే మీరు చిన్నప్పుడు చూసింది వేరు, ఇప్పుడు చూసింది వేరు, ఎటువంటి తేడా చూస్తున్నారు?
యశ్వంత్ మా చిన్నప్పుడు మా పెద్దలు ఉన్నప్పుడు అన్నీ బాగానే ఉన్నాయండి. ఈ మయ్యాన్ని సంక్రాంతికి వచ్చి మాకు ఏం పట్టగానే ఏం కట్టలేదండి. ఏంటంటే ఒక కొలువు కానీ అలా పోతున్నామండి. ఇంకా నెలకంట ఎట్టిన కాడిచ్చి ఇందులో మాకు ఏం ఉండదండి. గంగిరెద్దు మేపుంది కూడా గడ్డి కూడా డబ్బులు ఉండవండి, అంతేనండి.
మరి మీ జీవనాధారం ఏంటండి? ఇప్పుడు ఈ నెల రోజులు గంగిరెద్దును ఆడించుకుంటూ తిరుగుతారు, తర్వాత ఏంటి?
తర్వాత కూడా దీన్ని పట్టుకుని అలా తిరుగుతూ ఉంటాను. మాకు ఏం పనులు ఏమి ఉండవండి. ఇంకా ఎద్దుని పట్టుకొని సంవత్సరం పన్నెండు నెలలు అలా మేపుకుంటూ అలా ఇంటింటికి అలా తిరిగి అలా బతుకుతామండి.
ఒకప్పుడు గంగిరెద్దు ఇంటి ముందుకు వస్తుంది అంటే మీరు చేసే సౌండ్ కే ఒక రకమైన వైబ్ వచ్చేది, అందరూ కూడా స్వామివారే స్వయంగా ఇంటికి వస్తున్నారు అన్నట్టు ఫీల్ అయ్యేవారు. ఆ విధంగానే మీకు దానాలు ధర్మాలు కూడా చేస్తూ ఉండేవారు. ఇప్పుడు అది కొనసాగుతుందండి, అలాగే ఉందా?
అలాగే లేదండి. ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ కొత్త మాలు వచ్చేసాయండి. ఈ కొత్త మాలు వచ్చి మామూలు కూడా గుమ్మం కాడికి వెళ్తే పట్టించుకుంటలేదండి. ముందు అయితే మా చిన్నతనంలో అయితే గంగిరెద్దు ఇంటి గుమ్మంలోకి వచ్చిందంటే పశురాజు బొట్టెట్టి మొత్తం వైభవంగా చేసేవాళ్ళండి. ఇప్పుడు అలా లేదండి, గంగిరెద్దు వస్తుంటే అలా పక్కకి వెళ్ళిపోయి ఏం లేదు అంటున్నారండి.
అంతే, ఇంకా అలాగే వెళ్ళిపోతున్నాం రోడ్డు రమ్మడం.
చూసారు కదండి, గంగిరెద్దులకు సంబంధించి సంక్రాంతి పండుగ వచ్చిందంటే ఈ ధనుర్మాసం నెలంతా కూడా గంగిరెద్దులను ఆడించుకుంటూ ఇంటింటికి తిరుగుతూ ఉంటారు. ఒకప్పుడు గంగిరెద్దులు ఆడిస్తూ ఇంటి ముందుకు వచ్చారంటే ఆ సౌండ్ వినగానే ఏదో ఒకటి దాన ధర్మం చేస్తూ ప్రతి వాళ్ళు కూడా ఈ గంగిరెద్దుకి పసుపు రాసి బొట్లు పెట్టి తమకు తోచినంత సాయం అయితే చేస్తూ ఉండేవారు. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు సంక్రాంతి పండుగ చాలా వరకు మారిపోయిందనే చెప్పుకోవాలి. ప్రతిదీ కూడా రెడీమేడ్ దొరికేస్తుంది, ఈజీగా ప్రతి పండుగను సెలబ్రేట్ చేసేసుకుంటున్నారు. అయితే ఇలాంటి కుల వృత్తుల్ని కొనసాగించే వారి పరిస్థితి మాత్రం అధ్వానంగానే ఉందని చెప్పుకోవాలి. ధనుర్మాసం నెలంతా మాత్రమే తిరుగుతూ ఉంటారు. ఈ ధనుర్మాసంలో కూడా వాళ్లకు దాదాపు ఆరేడు నెలలకు సంబంధించి వాళ్ళ ఇంటి ఖర్చులకు సంబంధించిన ప్రతిదీ కూడా ఒకప్పుడు ఈ ధనుర్మాసం నెలలోనే సంపాదించుకుంటూ ఉండేవారు. కానీ కనీసం ఆ నెలకి ఆ రోజుకి సరిపడా సంపద కూడా వీళ్ళకి రావడం లేదనే చెప్పుకోవాలి. కుల వృత్తిని ప్రోత్సహించాలి, కుల వృత్తుల్ని నిలబెట్టాలి అన్న ఆలోచనతో వీళ్ళు ఇదే వృత్తిని కొనసాగిస్తూ నెల రోజులు కూడా తిరుగుతూ ఉంటారు. అయితే ఆదరణ మాత్రం పూర్తిగా కరువైంది, శూన్యమనే చెప్పుకోవాలి. కెమెరా పర్సన్ శ్రీధర్తో అనుశ్రీ, సుమన్ టీవీ, Kakinada.